హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ వాడే వారందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మనకు మూడో సిలిండర్ పైన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు మనకు శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో మూడో సిలిండర్కి ఎవరు అర్హులు, ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి రావు, సో ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే మీరు స్కిప్ చేయకండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మూడో సిలిండర్ తీసుకోవడానికి ఒక కొత్త రూల్ అయితే ప్రవేశపెట్టింది. ఈ కొత్త రూల్ అనేది మీకు తెలుసుకోకుండా మీరు కనుక ప్రయత్నించుకున్నట్లయితే మీరు ఈ సిలిండర్కి సంబంధించిన డబ్బులు కట్టినా సరే మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో కాబట్టి దయచేసి వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకైతే ఒక విషయం అర్థమవుతుంది. సో కాబట్టి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి ఇప్పుడు సరికొత్త విధానంలో గ్యాస్ సిలిండర్ డెలివరీని అయితే ఇవ్వబోతున్నారు. అందులో భాగంగానే మీరు హెచ్పి గ్యాస్ వాడుతున్నా, ఇండియన్ గ్యాస్ వాడుతున్నా, భారత్ గ్యాస్ వాడుతున్నా, అంటే మీరు ఏ ఏజెన్సీకి సంబంధించినటువంటి గ్యాస్ సిలిండర్ వాడుతున్నా సరే ఖచ్చితంగా మీరు కొన్ని ఈ యొక్క గవర్నమెంట్ పెట్టినటువంటి రూల్స్ని అయితే పాటించాల్సి ఉంటుంది. సో ఎందుకని పాటించాలి అంటే ఇప్పటికే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే గ్యాస్ సిలిండర్ కలిగిన వాళ్ళందరికీ నేరుగా వారికి సంబంధించినటువంటి సబ్సిడీ అమౌంట్ అయితే వేయడం అయితేనేమి, లేదా వాళ్ళకి free Gas Cylinder, Nara Chandrababu Naidu గారు ఏం చెప్పారంటే సంవత్సరానికి మూడు సిలిండర్లు అయితే మేము ఫ్రీగా ఇస్తామని చెప్పి ప్రకటించారు. అందులో ఇప్పటికే రెండు సిలిండర్లు డబ్బులు అయితే వేశారు. ఇక మూడో సిలిండర్కి సంబంధించినటువంటి మనకు తాజాగా మనకు ఈ నెలలో అయితే ప్రారంభం అయితే కాబోతుంది. ఈ నెలలో ప్రారంభం కాబోయేటప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క కొత్త రూల్ని మనకు ప్రవేశపెట్టడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే, కేంద్ర ప్రభుత్వం ప్రతిసారి కూడా ఒక స్కీమ్ అనేది లాంచ్ చేసేటప్పుడు డైరెక్ట్గా బెనిఫిట్ ఎవరైతే బెనిఫిషరీ ఉంటారో సో నేరుగా వాళ్ళకైతే వేయలేదన్నమాట. రాష్ట్ర ప్రభుత్వంకి హెల్ప్ అయితే తీసుకుంటుంది. సో ఏ రాష్ట్రం, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం అనుకోండి, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి నేరుగా ఆ డీటెయిల్స్ అయితే తీసుకుంటుంది. ఎంతమంది మీకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి అర్హులు ఉన్నారు, దాదాపు ముప్పై ముప్పై కోట్ల మంది ఈ యొక్క ఎల్పిజి గ్యాస్ కనెక్షన్లు అయితే తీసుకుని ఉన్నారనమాట. సో మొత్తంగా మనకు వచ్చేసి ముప్పై కోట్ల ఎల్పిజి గ్యాస్ కనెక్షన్లకు సంబంధించి గవర్నమెంట్కి అయితే నివేదిక తీస్తుంది కేంద్ర ప్రభుత్వానికి. అందులో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో అది కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుంది. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి టేక్ ఓవర్ చేసినటువంటి స్కీమ్లో రాష్ట్ర ప్రభుత్వాలు అవినీతికి పాల్పడే అవకాశం ఉండొచ్చు. సో అనర్హులను కూడా అర్హులు అని చెప్పి పెట్టి సో గవర్నమెంట్ అనేది నిధులు అనేది దుర్వినియోగం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా ఒక కొత్త రూల్ అయితే ప్రవేశపెట్టింది. సో ఎవరైతే గ్యాస్ సిలిండర్ ఉంటుందో అటువంటి వారు ఖచ్చితంగా తమ యొక్క గ్యాస్ సిలిండర్కి తమకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు నెంబర్తో ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే ఇక నుంచి సబ్సిడీ డబ్బులు అయితే వస్తాయి. ఇక మూడో సిలిండర్ ఫ్రీగా మనం పొందుకోవాలన్నా కానీ ఖచ్చితంగా మనకు ఈకేవైసీ అయితే కలిగి ఉండాలి. సో ఈకేవైసీ ఎందుకు కలిగి ఉండాలి అని అంటే ఒక విషయం చెప్తాను, బాగా వినండి. మనకు ఈ యొక్క free Gas Cylinder అంటే ఊరికే ఇంటికి తీసుకొచ్చి సిలిండర్ ఇవ్వరు. మనం ఏం చేయాలి, ఫస్ట్ బుక్ చేయాలి. బుక్ చేసినప్పుడు మనకు ఓటీపీ వస్తుంది, సిలిండర్ డెలివరీకి వస్తాడు. వచ్చిన తర్వాత సిలిండర్ మనం తీసుకుని డబ్బులు కట్టాలి. రెండో పాయింట్, మనం సిలిండర్కి ఎంతైతే చూపిస్తుందో సో అంత అమౌంట్ అనేది మనం పే చేసి ఓటీపీ చెప్పి మనమైతే డెలివరీ తీసుకోవాలి. సో ఇవి రెండు పనులు అనేది మనం చేసిన తర్వాత నెక్స్ట్ మనం డబ్బులు కట్టేస్తాం కదా, డబ్బులు కట్టేసిన తర్వాత ఒక మూడు రోజులకో నాలుగు రోజులకో మనం కట్టినటువంటి డబ్బులంతా కూడా తిరిగి మన అకౌంట్లో పడుతుంది. ఇది free Gas Cylinder యొక్క ప్రాసెస్. అంటే ఇప్పుడు మనకు ఫ్రీ గ్యాస్కి మనం ఎంత డబ్బులు పే చేసామో అంత డబ్బులు మన ఖాతాలోకి పడుతుందంటే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, మనకు సంబంధించినటువంటి డబ్బుల్ని నేరుగా సబ్సిడీ రూపంలో మన ఖాతాలోకి వేస్తుంది. సో సబ్సిడీ డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఎవ్రీ గ్యాస్ సిలిండర్ మీరు ఎన్నిసార్లు బుక్ చేస్తే అన్నిసార్లు మనకు వంద రూపాయలు, ఎనభై రూపాయలు, నూట యాభై రూపాయలు, కొన్ని కొన్నిసార్లు అయితే పంతొమ్మిది రూపాయలు కూడా పడుతుంది అనమాట. సో ఇట్లాగా సిలిండర్ యొక్క కాస్ట్ని బట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి సబ్సిడీ అమౌంట్ అనేది మన ఖాతాలోకి అయితే యాడ్ అవుతుంది. ఈ ఖాతాలోకి యాడ్ అయ్యేటువంటి సబ్సిడీ అమౌంట్ ఇక నుంచి పడాలన్నా, ఈ free Gas Cylinder అమౌంట్ అనేది పడాలన్నా హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఆధార్ కార్డుతో ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఈకేవైసీ అనేది ఎక్కడ చేస్తారు ఏంటి అనే విషయం చూస్తే మీ యొక్క గ్యాస్ ఏజెన్సీ ఏదైతే ఉంటుందో, సో భారత్ గ్యాస్ వాళ్ళు భారత్ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళాలి. మీరు హెచ్పి గ్యాస్ వాడుతూ ఉంటే హెచ్పి గ్యాస్ ఏజెన్సీకి వాడాలి వెళ్ళాలి. మీరు ఇండియన్ గ్యాస్ వాడుతుంటే ఇండియన్ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళాలి. సో అక్కడ మీరు వచ్చేసి ఈ యొక్క ఏదైతే మీరు వాడుతున్నారో సో వాటికి సంబంధించినటువంటి ఏజెన్సీకి వెళ్ళిపోయి అక్కడ మీరు ఏం చేయాలంటే మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళండి. ఓటీపీ ద్వారా కానీ లేదా మీ యొక్క బయోమెట్రిక్ తీసుకొని ఖచ్చితంగా మీకు ఈకేవైసీ చేస్తారు. ఈకేవైసీ చేస్తేనే ఇక నుంచి మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ కావచ్చు, మూడో సిలిండర్ ఫ్రీగా కావచ్చు వస్తుంది. సో అయితే మనకు ఇది నవంబర్ ఒకటో తారీఖు నుంచి అయితే నేరుగా అమల్లోకి అయితే వచ్చేసింది అనమాట. సో మీరు ఈ రోజు నుంచి మీరు అప్లై చేసుకుంటే సరిపోతుంది, ఎటువంటి టెన్షన్ లేదు. మీకైతే సిలిండర్ అయితే డెలివరీ చేస్తారు కదా, డెలివరీ చేసిన అనంతరం మీకు మూడు రోజులు లేదా నాలుగు రోజుల లోపల మీ ఖాతాలోకి తిరిగి డబ్బులు అయితే క్రెడిట్ అయితే అవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో చేశాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అనేది నేను మీ ముందుకు తీసుకుని వస్తుంటాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. వాళ్ళు కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకోవడం జరుగుతుంది. Thank you for watching.